పోరాడి మొట్టమొదటిసారిగా మోడీ గారి చేత క్షమాపణ చెప్పించినటువంటి దేశానికి, రైతాంగానికి, సంయుక్త కిసాన్ మోర్చాకి జేజేలు. రెండోది, వాళ్ళైతే క్షమాపణ చెప్పడానికి కూడా సిద్ధపడ్డారు తప్పితే ఎంఎస్పి ఇవ్వటానికి మాత్రం సిద్ధంగా లేరు. కనీస మద్దతు ధర ఇవ్వటానికి సిద్ధంగా లేరు. దానికి చట్టబద్ధత కల్పించడానికి సిద్ధంగా లేరు. అవసరమైతే క్షమాపణ చెబుతున్నారు. క్షమాపణ చెప్పి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది అనుకుంటా, పద్దెనిమిది పంతొమ్మిదిలో క్షమాపణ చెప్పి రైతాంగ ఉద్యమాన్ని, ఆ రోజు జరుగుతున్న ఉద్యమాన్ని విరమింపజేశారు. అది విరమించిన తర్వాత ఇప్పటికీ ఆరేడేళ్ళు అవుతుందా, ఇంకా ఎక్కువైంది, ఆరేడేళ్ళు అయింది. ఈ ఇన్ని సంవత్సరాల కాలంలో కూడా మినిమం సపోర్ట్ ప్రైస్ గురించి రకరకాలైనటువంటి కుంటి సాకులు చెబుతున్నారు, కోర్టు కేసులు నడుపుతున్నారు, కమిటీలు అంటున్నారు తప్పితే కనీస మద్దతు ధర అనేది రైతాంగానికి చట్టబద్ధత హామీ చేయటల్లా. హామీ చేయకపోగా రైతాంగానికి ఉన్నటువంటి కాస్త పాటి ఈ మాటి ఈ పాటి మండీలు, మండీల వ్యవస్థ, ప్రభుత్వం కొనుగోళ్లు, ఈ వ్యవస్థని కూడా సర్వనాశనం చేయటానికి, రైతాంగాన్ని ఇప్పుడున్న స్థితి నుంచి కూడా పూర్తిగా దిగజారు చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇంతగా వీళ్ళు ఎందుకు తాపత్రయపడుతున్నారు? ప్రభుత్వం ఇంత స్థాయిలో ఇంతగా ఎందుకు ఆ కనీస మద్దతు ధర అనే దగ్గరకు వచ్చేసరికి ప్రాణం పోయినంత పని ఎందుకు అవుతుంది వాళ్ళకి? ప్రాణం పోయినంత పని ఎందుకు అవుతుంది? కనీస మద్దతు ధర ఇవ్వటానికి మాత్రం వాళ్ళు ఎందుకు సిద్ధపట్టాల? ఇంత పెద్ద ఎత్తున వాళ్ళు దేశంలో రైతాంగానికి వ్యతిరేకంగా పోతున్నారు. రైతాంగాన్ని ఉద్యమాన్ని అణిచేయటానికి దేశ సరిహద్దుల్లో లాగా ముళ్ళ కంచెలేయటానికి కూడా సిద్ధపడుతున్నారు తప్పితే మద్దతు ధర ఇవ్వటానికి మాత్రం సిద్ధంగా లేరు. ఎందుకు అనేది ప్రధానమైన ప్రశ్న. ఇదే ఈ వ్యవస్థ తాలూకు గుండెకాయ, నడుస్తున్న వ్యవస్థ తాలూకు గుండెకాయ ఏంటంటే అర్థం చేసుకోవటానికి దీని కీలకం, దీని మూలం అర్థం చేసుకోవటానికి మినిమం సపోర్ట్ ప్రైస్ ఎందుకు ఇవ్వటం లేదనేది అర్థం చేసుకోవాలి. దీనిలో ప్రధానంగా మీలో కొంతమందికి తెలిసే ఉండాలి, మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వటం లేదు, ఈ వ్యవస్థలో ఈ పద్ధతులు నడిచినంతకాలం ఇవ్వరు. ఎందుకంటే సంస్కరణల సారాంశం పంతొమ్మిది వందల తొంభైలలో వచ్చిన సంస్కరణల సారాంశమే గ్రామీణ ప్రాంతాలకు వ్యతిరేకమైంది.
లైవ్ పెట్టినావా? రికార్డ్ లైవ్ పెట్టావు, లైవ్ లైవ్ పెట్టినావా బ్రో?
గ్రామీణ ప్రాంత జనాన్ని, గ్రామీణ ప్రాంత రైతాంగాన్ని పిండి నగర ప్రాంత కార్పొరేట్లకి లాభాలు పండించే వ్యవస్థే సంస్కరణలు.
రికార్డ్.
నగర ప్రాంత కార్పొరేట్ల అనుకూలకి విధానమే సంస్కరణలు. కాబట్టి ఏంటంటే నగర ప్రాంతాల్లో కార్పొరేట్ల లాభాలు పెరగాలంటే గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగం నష్టపోవాలి. ఎందుకో చెబుతాను. గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగానికి గనక గిట్టుబాటు ధర దొరికితే, లాభసాటిగా ఉండే విధంగా వాళ్ళకి వ్యవసాయంలో పంటలకి ధర దొరికితే ధర దొరికితే గనక దానివల్ల ఏమవుతుంది అంటే నగర ప్రాంతాల్లోకి వచ్చే సరుకులు, రైతాంగం వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతే నగర ప్రాంతాల్లో సూపర్ మార్కెట్లకి, షాపులకి వస్తాయో వాటి ధరలు పెరుగుతాయి, ఎక్కువ ధర ఉంటుంది ఆటోమేటిక్గా.
దాంతో ఏమవుద్ది, నగర ప్రాంతాల మధ్యతరగతి, నగర ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్మికులు వీళ్ళకి ధరలు పెరుగుతాయి అనేది ఒకటి మామూలు ఇది. ధరలు పెరిగితే ఏమవుద్ది, వీళ్ళు ఆటోమేటిక్గా వీళ్ళు తమ కార్పొరేట్లు, తమ యజమానులు ఎవరైతే ఉన్నారో, తమ కార్పొరేట్లు కావచ్చు, తమ ఉద్యోగాలు చేస్తున్న చోట్ల కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, ఎక్కడైనా వీళ్ళు యజమానుల్ని మా జీతాలు పెంచమని డిమాండ్ చేస్తారు. నగర ప్రాంతాల మధ్యతరగతి కార్మిక వర్గం మా జీతాలు పెంచండి అని, బొటాబొట్టి జీతాలతో బతకలేకపోతున్నామని తమ యజమానుల్ని డిమాండ్ చేస్తారు. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే సరుకు గనక ధర బాగా పలికి నగర ప్రాంతాల సూపర్ మార్కెట్లలో వాటి ధర ఎక్కువ ఉంటే గనక ఆటోమేటిక్గా నగర ప్రాంతాల ఉద్యోగస్తులు, కార్మికులు తమ యజమానుల మీద ఒత్తిడి పెడతారు, మాకు జీతాలు పెంచండి అని. అట్లా కాకుండా నగర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, సామాన్య జనం, మధ్యతరగతిని తక్కువ వేతనాలతో పీల్చి పిప్పి చేసి పిండుకోవాలంటే గ్రామీణ ప్రాంత రైతాంగాన్ని పీల్చి పిప్పి చేసి పిండి వాళ్ళ సరుకులని నగర ప్రాంతాలకి చౌకగా తేవాలి. తెస్తే గనక నగర ప్రాంతాల్లో ఆ సరుకు తక్కువ ధరకి దొరికితే గనక అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు, కార్మికులు, మధ్యతరగతి జనాలు తమ యజమానులని ఎక్కువ జీతాల కోసం డిమాండ్ చేయరు. తద్వారా కార్పొరేట్ల లాభాలు పెరుగుతాయి. గ్రామీణ ప్రాంత రైతాంగాన్ని గనక పిండి వాళ్ళ దగ్గర నుంచి నగర ప్రాంతాలకు వస్తున్న సరుకుని తక్కువ ధరకి తేగలిగితే మధ్యదళారులు వాళ్ళు ధర పెంచేది పక్కన పెట్టండి. ఎందుకంటే ఈ మధ్యదళారి వర్గం కూడా కార్పొరేట్ వర్గం తాలూకు ఇంకో భాగం విభాగం మాత్రమే, వాళ్ళు పిండుకుంటారు లాభాలు. కానీ రైతాంగానికి గిట్టుబాటు ధర ఇచ్చి తద్వారా నగర ప్రాంతాల్లో ధరలు ఎక్కువ ఉండి మధ్యతరగతి పేద జనం ఎక్కువ జీతాలు కార్పొరేట్లు అడగకూడదు, నగర ప్రాంతాల్లో ఆందోళన ఉండకూడదు. నగర ప్రాంత పేద జనం, మధ్యతరగతి తమ యజమానులు ఇచ్చిన బొటాబొట్టి జీతాలతో బతకగలగాలి అంటే గ్రామీణ రైతాంగాన్ని పిండి తక్కువ ధరకి అక్కడి నుంచి సరుకులు తేవాలి నగరాలకి. కాబట్టి గ్రామీణ రైతాంగానికి ఎట్టి పరిస్థితుల్లో మినిమం సపోర్ట్ ప్రైస్ ఈ వ్యవస్థ ఇవ్వదు. సంస్కరణలు మొదలైన తర్వాత ఈ సంస్కరణలు మొత్తంగా సారాంశం ఏంటంటే నగర ప్రాంతాల అనుకూల విధానాలు, నగర ప్రాంతం అంటే కార్పొరేట్ అనుకూల విధానాలు, నగర ప్రాంత కార్పొరేట్ అనుకూల విధానాలు ఈ వ్యవస్థ తాలూకు సారాంశం. అందుకే పంతొమ్మిది వందల తొంభైల ముందు ఉన్నటువంటి కాస్తంత రైతు అనుకూల విధానాలు కూడా తొంభైల తర్వాత పోయినాయి, సంస్కరణలు వచ్చిన తర్వాత పోయినాయి. తొంభైలకు ముందు బ్యాంకులు జాతీయమైనవి. జాతీయమైన బ్యాంకుల్లో పద్దెనిమిది శాతం ప్రయారిటీ రుణాల కింద వ్యవసాయానికి రుణాలు ఇవ్వాలన్నారు. ఆ విధంగా ఎంతో కొంత గ్రామీణ రైతాంగానికి ఏదైనా చేయాలనే ప్రయత్నం జరిగింది తొంభైల ముందు. తొంభైలలో సంస్కరణలు వచ్చిన తర్వాత గ్రామీణ రైతాంగానికి పూర్తిగా వ్యతిరేకమైన విధానాలు, నగర ప్రాంత కార్పొరేట్లు అనుకూల విధానమే సంస్కరణలు అంటే. కాబట్టి ఏంటంటే మినిమం సపోర్ట్ ప్రైస్ ఎందుకు ఇవ్వరంటే గ్రామీణ ప్రాంత రైతాంగాన్ని కొల్లగొడితే తప్పితే, వాళ్ళ రక్తమాంసాలు పీల్చి పిప్పి చేస్తే తప్పితే, నగర ప్రాంతాలకు వాళ్ళ సరుకుల్ని చౌక ధరకి తెస్తే తప్పితే నగర ప్రాంతాల కార్పొరేట్లు ప్రశాంతంగా తమ కార్మికుల్ని, మధ్యతరగతి వర్గాన్ని కొల్లగొట్టుకోలేవు. లేకపోతే అలజడి ఆందోళన వస్తుంది ధరలు పెరిగి. ఇదొక కారణం. రెండో కారణం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల నుంచి నిరంతరంగా నగర ప్రాంతాలకి లేబర్ సప్లై ఉంటుంది, మైగ్రేషన్ ఉంటుంది, వలసలు ఉంటాయి. మనం కోవిడ్ కాలంలో చూసాం, ఎన్ని లక్షల మంది కార్మికులు దేశాన్ని దేశవ్యాప్తంగా కోటాను కోట్ల మంది పేద జనం, ఎంతమంది మైగ్రెంట్ కార్మికులు, వలస కార్మికులు ఉన్నారనేది ఆ రోజు కళ్ళారా చూసాం మనం. వాళ్ళు రోడ్ల మీద నడిచి వెళ్తుంటే వాళ్ళ వాళ్ళకి ఇన్ని కోట్ల మంది కార్మికులు గ్రామీణ ప్రాంతాల నుంచి నగర ప్రాంతాలకు వచ్చి పనిచేసుకుంటున్నారు. ఎందుకు? పెద్దలు చెప్పారు, రైతాంగం ఈరోజు వ్యవసాయం గిట్టుబాటు కాక గత్యంతరం లేని స్థితిలో వ్యవసాయం చేస్తుంది. ఆ గత్యంతరం లేని స్థితి నుంచి కూడా దిగజారిపోయే ఆత్మహత్య అంచుకు చేరిన వాళ్ళు నగర ప్రాంతాలకు వలసబాట పడుతున్నారు. ఈ వలసబాట నగర ప్రాంతాలకి రైతాంగం పట్టడం అనేది, గ్రామీణ రైతు కుటుంబాల పిల్లలు నగర ప్రాంతాలకు వలసబాట పట్టడం అనేది నగరాల్లో కార్పొరేట్లకు కావాలి. ఎందుకంటే నిరంతరంగా నగర ప్రాంతాలకు లేబర్ సప్లై లేకుండా, నగర ప్రాంతాలకి నిరంతరంగా గ్రామీణ ప్రాంతాల నుంచి వలసలు లేకుండా నగర ప్రాంతాలలో లేబర్ సప్లై ఎక్కువ ఉండదు. నగర ప్రాంతాలలో కార్మికుల సరఫరా తగ్గితే, వాళ్ళకి డిమాండ్ పెరిగితే, తక్కువ మంది కార్మికులు అందుబాటులో ఉంటే నగర ప్రాంతాల్లో కార్మికులకు డిమాండ్ పెండి పెరిగి వాళ్ళకి జీతాలు ఎక్కువ ఇవ్వాలి. అట్లా కాకుండా నగర ప్రాంతాల గనక కార్మికుల సరఫరా నిరంతరంగా పెరుగుతూ ఉంటే, ఇక్కడ కావలసినంత మంది రోడ్ల పక్కన అడ్డాల్లో కూర్చొని పని అడుక్కుంటుంటే తక్కువ జీతాలకు వాళ్ళ చేత పని చేయించుకోవచ్చు. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం లాభసాటిగా ఉండకూడదు. నగర ప్రాంతాలకి గ్రామీణ ప్రాంతాల నుంచి వలసలు కొనసాగాలి. కొనసాగితేనే నగర ప్రాంతాల అడ్డాలలో పుష్కలంగా కార్మికులు చౌకగా దొరుకుతారు. కాబట్టి గ్రామీణ రైతాంగాన్ని వ్యవసాయాన్ని లాభసాటిగా ఉండనివ్వరు. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం కనుక లాభసాటిగా ఉంటే వలసలు ఉండవు నగర ప్రాంతాలకి. కాబట్టి గ్రామీణ ప్రాంతాలని ఆ విధంగా కూడా మార్చాలి. రెండో కారణం రెండో కారణం ఏంటంటే వలసల కోసం నగర ప్రాంతాల్లో చౌక శ్రమశక్తి కోసం. ఈ కారణాల చేత ప్రధానంగా గ్రామీణ వ్యవసాయాన్ని లాభసాటిగా ఉండనివ్వరు. నగర ప్రాంత నగర ప్రాంత కార్పొరేట్లకి గ్రామాన్ని గ్రామీణ వ్యవసాయం లాభసాటిగా ఉండటం గిట్టదు. ఇది ప్రధానంగా ఈరోజు ఎంఎస్పి ఇవ్వకపోవటానికి కారణం. ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతున్నా, ప్రజలంతా తిట్టిపోస్తున్నా, మెజారిటీ రైతాంగం వ్యతిరేకమవుతున్నా, ఈ మొన్న జరిగిన ఎన్నికల్లో రెండు వందల నలభై సీట్లకే పరిమితమై చావు తప్పి కన్నులొట్టబోయినట్టు రెండు అటొక క్రైస్ట్ ఇటొక క్రైస్ట్ టీడీపీ నేను ఆ జేడీయూని పెట్టుకొని నడుస్తున్నా, నితీష్ని పెట్టుకుని నడుస్తున్నా, ఇప్పటికీ మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వకపోవటానికి కారణం మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది ఈ వ్యవస్థ తాలూకు గుండెకాయ. కార్పొరేట్ అనుకూల విధానాలు సంస్కరణలు నడుస్తున్న ఈ వ్యవస్థలో దాన్ని ప్రభుత్వాలు మార్చుకోవు, అవసరమైతే అధికారాన్ని కోల్పోతాయి తప్పితే అది మార్చవు. ఇది ప్రధానమైంది. అందుకే చూడండి, ఈరోజు జాతీయ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో దాన్ని కొంతమంది రైతాంగం విమర్శించవచ్చు. కానీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కూడా ఎందుకు నిర్వీర్యపరుస్తున్నారంటే, జాతీయ ఉపాధి హామీ పథకం కనుక ఉంటే గ్రామీణ ప్రాంతాల్లోని కూలీలు నగర ప్రాంతాలకు వలస వలసలు రావటం తగ్గుతుంది.
దాంతో కార్పొరేట్లకి నగర ప్రాంతాల్లో లేబర్ అందుబాటు సరిగ్గా ఉంటల్లా. కాబట్టి గ్రామీణ ప్రాంత రైతాంగం కూలీలు, రైతు కూలీల్ని వాళ్ళకి ఆసరా అండా లేకుండా చేస్తే అనివార్యంగా వాళ్ళు నగర బాట పడతారు. పడితే కూలీల రేట్లు నగర ప్రాంతాల్లో పడిపోతాయి. ఇదొక కారణం. సో ఓవరాల్గా ఇన్ని కారణాల దృష్ట్యా గ్రామీణ ప్రాంత రైతాంగానికి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వరు. మీరు ఎంతకాలం పోరాడినా ప్రభుత్వాలు మారనంత వరకు, అంటే ప్రత్యామ్నాయ విధానాలు ఉన్నటువంటి ప్రభుత్వాలు వచ్చే వరకు మినిమం సపోర్ట్ ప్రైస్ అయితే ఇవ్వరు. ఈ కారణం చేతనే గత ముప్పై ఏళ్ళుగా సంస్కరణలు మొదలై ముప్పై ఐదు ఏళ్ళు అయింది సుమారుగా. ముప్పై ఐదేళ్లుగా గ్రామీణ రైతాంగాన్ని పూర్తిగా పిండి పిప్పి చేసి నగర ప్రాంత కార్పొరేట్ల లాభాలు పెంచుతున్నారు. ఈ క్రమంలోనే ఆత్మహత్యలు జరుగుతున్నాయి, రైతాంగ ఆత్మహత్యలు జరుగుతున్నాయి. రుణభారం అనేది మేజర్ సమస్య రైతాంగానికి ఈరోజు గిట్టుబాటు ధరతో పాటుగా. మీరు అవసరమైతే రుణమాఫీ చేస్తున్నారు ఎన్నికల ముందు, కానీ ఎంఎస్పి మాత్రం ఇవ్వటల్లా, సపోర్ట్ ప్రైస్ మాత్రం ఇవ్వటల్లా. కాబట్టి పోరాడే క్రమంలో మనం గమనించాల్సింది ఏంటంటే, ఎవరైతే కార్పొరేట్ అనుకూల విధానాలు అనుసరించడమే తమ జీవిత వ్యయంగా పెట్టుకున్నారో వాళ్ళు ఎప్పటికీ మినిమం సపోర్ట్ ప్రైస్ మనకి ఇవ్వరు అనేది గ్రహించడం కూడా మనకు అవసరం. ప్రత్యామ్నాయ విధానాలు ఉన్న వాళ్ళని ఎందుకు ఎన్నుకోవటం, ప్రత్యామ్నాయం ఉన్న విధానాలు ఉన్న వాళ్ళు అధికారంలో ఉండేలా చూసుకోవటం కూడా రైతాంగానికి ఈరోజు బాధ్యత. ఎందుకంటే రైతాంగం మెజారిటీ ఈ దేశ ప్రజానీకంలో. గ్రామీణ రైతాంగాన్ని కాదని ఏ ప్రభుత్వం ఈ దేశంలో అధికారంలోకి రాలేదు. కాబట్టి గ్రామీణ రైతాంగం ఎప్పటిదాకా అయితే ఈ స్వ సంస్కరణల స్వభావాన్ని, ఈ సంస్కరణలని ప్రాణప్రదంగా భావిస్తున్నటువంటి పాలకుల స్వభావాన్ని గుర్తించరో అప్పటిదాకా మార్పు రావటం కష్టం. మినిమం సపోర్ట్ ప్రైస్ కానీ రైతాంగ అనుకూల విధానాలు కానీ రావాలంటే ప్రభుత్వాలు విధానాలు మారాలి. విధానాలు మారాలంటే సరికొత్త విధానాలు ఉన్న పాలకులు కావాలి. ఇది జరగాలి. రెండోది ఇక్కడ మీరు గ్రహించాల్సింది ఏంటంటే, గ్రామీణ రైతాంగం ఈరోజు మామూలుగా చెప్పుకుంటున్నాం మనం, దేశం సంక్షోభంలో ఉంది, ఆర్థిక సంక్షోభంలో ఉంది. నగర ప్రాంతాల్లో ప్రజల కొనుగోలు శక్తి పడిపోతుంది. దేశం అంతా ఒక రకమైనటువంటి ఆర్థిక మాంద్య స్థితి ఉంది, నిరుద్యోగం పెరుగుతుంది. ఈ స్థితిలో నిజానికి ఈ దేశానికి పరిష్కారం వ్యవసాయ రంగమే. నిజానికి ఈ దేశానికి పరిష్కారం వ్యవసాయ రంగమే. వ్యవసాయ రంగం మీద కనుక దృష్టి పెడితే వీళ్ళు పెట్టరు, ఎందుకంటే వీళ్ళు కార్పొరేట్ అనుకూలం, ఇందాకే చెప్పాను. కానీ నగర ప్రాంతాలలో కూడా బాగుండాలి, నగర ప్రాంతాల్లో కూడా అభివృద్ధి జరగాలి, నిరుద్యోగం తగ్గాలంటే గ్రామీణ వ్యవసాయం నుంచే ఈ దేశంలో మొదలు పెట్టాలి. అలా మొదలు పెట్టకుండా, ఆ పరిష్కారం దిశగా వెళ్లకుండా ఈ దేశంలో మార్పు రాదు. ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో చాలామంది కొత్తగా, నేను నేను పదిహేను సంవత్సరాలుగా నా ఉద్దేశం ఇదే, నేను ఈ నమ్మకంతోనే ఉన్నాను. గ్రామీణ రైతాంగం కొనుగోలు శక్తి పెరిగితేనే భారతదేశంలో నగర ప్రాంతాల్లో కూడా పరిస్థితులు బాగుంటాయి, డిమాండ్ వస్తుంది, ప్రజల కొనుగోలు శక్తి పెరుగుద్ది అనేది మొదటి నుంచి పదిహేను సంవత్సరాల నుంచి నా ఉద్దేశంగా చెబుతున్నాను. ఈ మధ్య కాలంలో సుమన్ బెరీ సుమన్ బెరీ అని నీతి ఆయోగ్ సభ్యుడు, నీతి ఆయోగ్ వైస్ ప్రెసిడెంట్ ఏదో, ఆయన కూడా కొత్తగా మొదలుపెట్టాడు. భారతదేశం వ్యవసాయ సూపర్ పవర్ కావాలి, ఇంతకుముందు అంతా ఏమన్నారు? మేక్ ఇన్ ఇండియా కావాలన్నారు, పరిశ్రమలు అభివృద్ధి చెందాలన్నారు, చైనా నుంచి పరిశ్రమలు తరలొచ్చి మనం పారిశ్రామికంగా చైనా కంటే ముందుకెళ్లాలన్నారు. కానీ ఈ మధ్య గొంతు మారింది. గత కొద్ది సంవత్సరాల క్రితం, కొద్ది సంవత్సరాల దాకా ఈ క్రితం నుంచి ఏమంటున్నారంటే గ్రామీణ రైతాంగం ఆధారితంగా, రైతాంగం అంటే ఇది కాదు, కార్పొరేట్ వ్యవసాయం ఆధారితంగా భారతదేశం సూపర్ పవర్ కావాలి వ్యవసాయంగా అంటున్నారు. ఎందుకు? వీళ్ళకి అన్ని రకాల అవకాశాలు పోయినాయి. పారిశ్రామిక రంగంలో వీళ్ళు మేక్ ఇన్ ఇండియా విఫలమైంది. ఈ ట్రంప్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆశలు పెట్టుకుంటున్నారు, చైనా ఏదో దెబ్బతింటే పరిశ్రమలు వస్తాయని. ఇంతకు ముందంతా నిన్నటిదాకా అది జరుగు జరిగే అవకాశాలు శూన్యం, వీళ్ళకి అది లేదు. గతంలో కూడా ట్రంప్ వచ్చినప్పుడు రెండు వేల పదహారు ఆ ప్రాంతంలో కూడా అప్పుడు కూడా పరిశ్రమలు చైనా నుంచి తరలి వస్తాయన్నారు. కానీ అవన్నీ తరలి మెక్సికోకి వెళ్ళి, వియత్నాంకి వెళ్ళి, ఇతర దేశాలకు వెళ్ళి తప్పితే భారత ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి దివాలాకోరు విధానాల వల్ల భారతదేశానికి రాలాయి. సో ఇప్పుడు మళ్ళీ అవకాశం అని చెప్పి ట్రంప్ కొత్తగా వచ్చాడు, అవకాశాలు వస్తాయని చూస్తున్నారు. కానీ ఇప్పటిదాకా చూసుకుంటే మేక్ ఇన్ ఇండియా విధానాలు పూర్తిగా విఫలమైనవి. పారిశ్రామిక రంగంలో ఎదుగుదల లేకపోగా దిగజారుడే ఉంది. పారిశ్రామిక రంగం తాలూకు కంట్రిబ్యూషన్ దేశ స్థూల జాతీయ ఉత్పత్తిలో దాని వాటా తగ్గింది మేక్ ఇన్ ఇండియా మొదలుపెట్టిన తర్వాత. అలాగే ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ అన్నారు, ఉత్పత్తి పెంచితే ప్రోత్సాహకాలు ఇస్తా ఉన్నారు, ఆ విధానం కూడా విఫలమైంది. సో వీళ్ళ విధానాలన్నీ విఫలమై పారిశ్రామికంగా ఈ దేశం ముందుకెళ్ళని స్థితిలో, కాబట్టి ఇక దారేంటి అని వీళ్ళు ఆలోచించి ఈ మధ్య కాలంలో కొంతమంది మేధావులు, ప్రత్యేకంగా సుమన్ బెరీ లాంటి వాళ్ళు వ్యవసాయ రంగం మీద ఫోకస్ పెట్టాలంటున్నారు. అయితే వాళ్ళ దృష్టిలో వ్యవసాయ రంగం మీద ఫోకస్ పెట్టడం అంటే ఏంటంటే కార్పొరేట్ వ్యవసాయం చేయాలి, ప్రపంచంలో ఉత్పత్తి మనం సూపర్ పవర్ కావాలి వ్యవసాయ రంగంలో, ఎట్లా? కార్పొరేట్ వ్యవసాయం ద్వారా. కానీ దానికి ప్రత్యామ్నాయ విధానాలు సంయుక్త కిసాన్ మోర్చా మోర్చా కావచ్చు, వామపక్ష అభ్యుదయ శక్తులు కావచ్చు ప్రతిపాదిస్తుంది ఏంటంటే గ్రామీణ రైతాంగం ఆధారంగా ఈరోజు మినిమం సపోర్ట్ ప్రైస్ ఆధారంగా గ్రామీణ ప్రాంతాల్ని సుభిక్షంగా చేయటం ద్వారా మార్చచ్చు దేశాన్ని అని. ఎందుకంటే ఈరోజు చిన్న ఉదాహరణ చెబుతా, పాత ఉదాహరణ అయినా కానీ నాకు అదే ఇష్టం, పద్దాక చెబుతా. రెండు వేల ఐదు ఆరు ప్రాంతంలో కొంతమంది గుర్తుండి ఉండాలి, నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్ ప్రాంతంలో ఈ పసుపు బాగా పండుద్ది. ఆర్మూర్ ఆ మండలాలన్నింటిలో పసుపు బాగా పండుద్ది. నా బాగా గుర్తున్న ఉదాహరణ, ఎందుకంటే ఆ తర్వాత కూడా ఇట్లాంటివి ఉంటాయి, ఉదాహరణలు ఘటనలు ఉంటాయి. ఆ సంవత్సరం రెండు వేల ఐదు ఆరు ప్రాంతంలో ఎప్పుడో ఆ సంవత్సరంలో ఆ ప్రాంతంలో పసుపు పంట బాగా పండింది, రికార్డు స్థాయిలో పండింది. అలాగే ధర కూడా అంతర్జాతీయ మార్కెట్లో కూడా రికార్డు ధర పలికింది. ఆ రికార్డు ధర పలికి రికార్డు పంట పండినప్పుడు రైతాంగానికి విపరీతంగా లాభాలు వచ్చినాయి ఆ చుట్టుపక్కల మండలాలన్నింటిలో. దాంతో ఏమైంది, చాలామంది రైతులు ఆ రోజు ఇల్లు కట్టుకున్నారు, బైకులు కార్లు కొనుక్కున్నారు, గృహోపకరణాలు కొనుక్కున్నారు. ఇక్కడ మీరు సింపుల్ లాజిక్ ఒకటే చూడండి, గ్రామీణ ప్రాంతాల్లో రైతుల కొనుగోలు శక్తి బాగుంటే కొన్ని మండలాల్లో ఒక పంట.